వెలుగువైపు ప్రయాణం ప్రేక్షకులకు నమస్కారం. ఎన్నో వినూత్న కార్యక్రమాలు మీ ముందుకు తీసుకువస్తున్న మన VVP Channel Valmiki విరచిత ఆదికావ్యమైన రామాయణ శ్లోక వివరణ శ్రీమతి కొండూరి పద్మావతి అమ్మగారి దృఢ సంకల్పంతో ప్రముఖ వేద పండితులైన శ్రీమాన్ డాక్టర్ కె రామానుజాచార్యులు గారు బాలకాండ, అయోధ్యాకాండం మీకు ఎంతో వివరంగా చెప్పటం జరిగింది. చెప్పించి వదిలేయడం కాక ఈ రెండు కాండలను గతంలో ఎన్నడూ జరగని విధంగా శృంగేరిలో పారాయణ చేయడం కూడా జరిగింది. మరొకసారి మన గురువులు కొండూరి పద్మావతి గారి సంకల్పంతో శ్రీమాన్ డాక్టర్ కె రామానుజాచార్యుల గారి అనుగ్రహంతో రామాయణంలోని మూడవ కాండమైన అరణ్యకాండము శ్లోక వివరణ ఈ నెల పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి ఏడు గంటలకు ప్రారంభిస్తున్నాము అని తెలుపుటకు మేము ఎంతో ఆనందిస్తున్నాము. కావున ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఆ శ్రీరామచంద్రుని కృపా కటాక్షములకు పాత్రులు కాగలరు. ఈ కార్యక్రమం యొక్క యూట్యూబ్ లింకు రెండు గంటలకు ముందుగా మీ గ్రూపులకు పంపించబడును. VVP Channel గ్రూపులో లేనివారు డిస్క్రిప్షన్లో ఉన్న లింకుతో గ్రూపులో జాయిన్ కాగలరు.